హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ఉద్యోగ సంఘాలతో మళ్ళీ మీటింగ్, రేపు తీసుకోబోయే కీలక నిర్ణయాలు అయితే కనుక ఒకసారి చెక్ చేద్దాము. ఏ ఏ అంశాలపై నిర్ణయం తీసుకోబోతున్నారు ఏంటనే వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకైతే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ ఎన్జీఓల సమ్మె నేపథ్యంలో ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. మరొకసారి ఉద్యోగ సంఘాలతో చర్చలైతే జరపబోతోంది. సమస్యలు పరిష్కరించాలని ఏపీ ఎన్జీఓలు ఎప్పటి నుంచో డిమాండ్ అయితే చేస్తున్నారు. ఈ విషయాన్ని పలుమార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. కానీ ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పష్టమైన హామీ రాలేదు. దీంతో సమ్మె చేయాలని నిర్ణయించారు. ఈ మేరకు ప్రభుత్వానికి సమ్మె నోటీస్ ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఉద్యోగుల పెండింగ్ సమస్యలపై వారితో చర్చించాలని నిర్ణయం తీసుకుంది. ఉద్యోగ సంఘాల నాయకులను సోమవారం మంత్రులైతే కలవనున్నారు. ముఖ్యంగా ఏ ఏ అంశాలపైన చూసినట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఐఆర్, అలాగే మధ్యంతర భృతి, పెండింగ్ డిఏలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్తో పాటు వాటి బెనిఫిట్స్ విడుదలతో పాటుగా పెండింగ్ సమస్యలపై అయితే చర్చించనున్నారు. పలు సమస్యలను పరిష్కరించే దిశగా ప్రభుత్వం ముందుకు వచ్చినట్లయితే చెప్తూ ఉన్నారు. ఇప్పటికే ఉద్యోగులు పలుమార్లు సమ్మె నోటీసులు ఇచ్చారు. అయితే కొన్ని కారణాల వల్ల వాయిదా వేయడం జరిగింది. కానీ ఈసారి మాత్రం సమస్యల పరిష్కారంపై పట్టు బిగించారు. దీంతో ప్రభుత్వం దిగొచ్చినట్లుగా తెలుస్తుంది. మరి ఏం జరుగుతుందో అయితే చూడాల్సి ఉంది. ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేస్తాను. ముఖ్యంగా డిఏపై, ఐఆర్, అలాగే మధ్యంతర భృతిపై అయితే కనుక కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. సో ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే తెలియజేస్తాను. ఇలాంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్లో ఆల్ బటన్ అయితే యాక్టివేట్ చేసుకోండి.